అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆమోసు గ్రంథము మూడో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుకుందాం. తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమియు చేయడు. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, మీకు వందనాలు. వాక్యములో గల మర్మములు మాకు బయలుపరిచే దేవా, పరిశుద్ధాత్మ దేవ, నన్ను నీ ఆత్మవశంలోకి తీసుకొని మీరే మాతో మాట్లాడమని మా మంచి బోధకుడైన యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున కృపా సమాధానములు మీకు తోడయుండును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఆమోసు గ్రంథము మూడో అధ్యాయం ఏడో వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, తన సేవకులైన ప్రవక్తలకు దేవుడు బయలుపరిచింది ఏది కూడా తెలియకుండా ఉంచడు, దాచిపెట్టడని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము మనం ధ్యానాంశమే బయలుపరచుట. దేవుడు అనాది నుంచి అనంతకాలము వరకు కూడా అనేకమైన క్రొత్త విషయాలు భక్తులైన వారికి బయలుపరుస్తూనే ఉన్నారు. మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఉదాహరణకి సొదొమ గొమొర్రా విషయము అబ్రహాముకు తెలియకుండా మరి దేవుడు ఏమి దాచిపెట్టలేదు. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో అబ్రహాము కూడా గొప్ప జనమవుతారు, జనాంగం అవుతారు గనుక అబ్రహాముకు సొదొమ గొమొర్రా విషయం నేను ఎలా దాచిపెట్టేదనని తన స్నేహితుడైన అబ్రహాముకు సొదొమ గొమొర్రా విషయము జ్ఞాపకం చేశాడు, తెలియచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలా తెలియచేయడాన్ని బట్టి అబ్రహాము గారు సొదొమ గొమొర్రా గురించి విజ్ఞాపన చేశాడు. అయ్యా, అక్కడ యాభై మంది ఉంటే రక్షిస్తారా? ఇలాగున తను తాను తగ్గించుకుని దుమ్ముతో ధూళితో పోల్చుకొని ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేసినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనము గమనించగలము. అలాగూ దేవుడు అనేకమైన క్రొత్త విషయాలు నేటి కాలంలో కూడా బయలుపరుచువారై ఉన్నారు. కనుక ఈ దినము కొన్ని విషయాలు పరిశుద్ధ గ్రంథములో నుంచి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మరి ఆమోస్ గారికి తెలియచేసినట్లే ఆమోస్ గారు పశువుల కాపరి అయినప్పటికీ దేవుడు మరి దేవుడు ఎవరిని కూడా మరి తక్కువగా చూడ్డు. ప్రభువు అందరినీ మరి సమముగా చూసేవారు. ఆయనకి గొప్పవారు భేదవారని భేదం ఉండదు. ప్రభువు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నారు. కనుక ప్రభువు మరి అనేకమైన విషయాలు మరి ప్రవక్తలైన వారికి భక్తులైన వారికి బయలుపరిచిన సంగతి మనము ధ్యానించుకుందాం. ఉదాహరణకు చూస్తే ఆదికాండ గ్రంథము ఆరో అధ్యాయము తొమ్మిదో వచనములో నోవాహు వారికి దేవుడు సన్నిధిలో ఓడ కట్టమని బయలుపరిచిన వారై ఉన్నారు.
దేవుడికి ముందే తెలుసు జలప్రళయం రాబోతుంది, దాని కొరకు ఓడ సిద్ధపరచమని మరి నోవాహు గారికి తెలియపరిచారు. కనుక ప్రియమైన వార్లారా, నోవాహు దేవుడు చెప్పినట్లుగా ఓడ కట్టాడు గనుక తాను తన కుటుంబం రక్షింపబడిన స్థితిని మనము చూస్తూ ఉన్నాం. అలాగే రెండోదిగా మనం చూసినట్లయితే మోషే గారికి మరి సినాయి కొండ మీద సన్నిధిలో దేవుడు బైబిల్ గ్రంథాన్ని ఇచ్చినట్లుగా లేదా ధర్మశాస్త్రాన్ని మరి ఇచ్చినట్లుగా మనము చూడగలము. మరి నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే దేవుడు సినాయి పర్వతం మీద దైవ సన్నిధిలో మోషే గారికి పంచకాండాలు మరి అన్నీ కూడా తెలియపరిచినట్లుగా చెప్పి రాయించినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథంలో గమనించగలము. అలాగే ప్రియులారా, మూడవదిగా మనం చూసినట్లయితే యాకోబునకు దేవుడు మరి పదనరాము వెలుచు ఉన్నప్పుడు ఆ రాత్రికాలము రాయిని తలగడగా చేసుకొని అక్కడ విశ్రాంతి తీసుకున్నప్పుడు దేవుడు కలలో ఆలయం గురించి యాకోబు గారికి తెలియపరిచారు. యాకోబు నిద్ర నుండి మేలుకొని, నిశ్చయముగా ఈ స్థలము దేవుడున్న స్థలము, ఈ స్థలము భయంకరము, ఇది మరొకటి కాదు దేవుని సన్నిధి, ఇక్కడ ఇది పరలోకపు గవిని అని మరి యాకోబు గారు సెలవిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వార్లారా, మరి దేవుడు కూడా నేటి కాలంలో అనేక మందికి క్రొత్త విషయాలు బయలుపరుస్తారు. అలాగే నాలుగోదిగా మనం చూస్తే దావీదు గారికి దేవుడు ఆలయ నిర్మాణం గురించి బయలుపరిచారు. దినవృత్తాంతములు మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మనం చూస్తే మరి ఆలయ నిర్మాణం ఎలా చేయాలో వ్రాత ద్వారా దావీదు గారికి దేవుడు బయలుపరిచిన సంగతి మనము ఈ సందర్భమున జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం ఐదోదిగా మనం చూసినట్లయితే మరి యేసు ప్రభు సహోదరుడైన యూదా గారికి మరి దేవుడు మరి క్రొత్త విషయాలు బయలుపరిచారు. మోషే చనిపోయి ఎప్పుడో చనిపోయాడు, కానీ మోషే శరీరము గురించి యూదాపత్రికలో సాతానంట మోషే శరీరం అడిగాడని యూదాపత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూడగలం. అలాగే యూదా గారికి హానోకు ప్రవక్త అని కూడా తెలియపరిచారు. హానోకు ఏడోవాడు, ఆయన ఎలాగూ ప్రవచించారని అదే యూదాపత్రిక మరి మొదటి అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చూడగలం. అలాగే మనం చూస్తే ఆరోదిగా మార్టిన్ లూథర్ అనే భక్తునికి దేవుడు దాచబడిన బైబిల్ గ్రంథాన్ని బయలుపరిచిన సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి నాటి కాలములో మరి దాచబడిన బైబిల్ గ్రంథము మరి పాప పరిహార పత్రికలమ్మి నాటి కాలంలో పోపులు ఎంతో సొమ్ము చేసుకుంటున్న కాలము. ఆ కాలము చీకటి కాలము. ఎప్పుడైతే దాచబడిన బైబిల్ గ్రంథము మరి లూథర్ గారికి బయలుపరిచారో గొప్ప వెలుగు మరి ఉజ్జీవాన్ని పదిహేనవ శతాబ్దంలో మార్టిన్ లూథర్ గారి ద్వారా దేవుడు దాచబడిన బైబిల్ని బయటకు తీసుకొచ్చి సంఘాల ఒక గొప్ప వెలుగు, సంఘాల్లో మరి వెలుగుని ప్రకాశింపజేసిన స్థితిని మనము చూస్తూ ఉన్నాం. అలాగే ఏడోదిగా మనం చూస్తే దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారికి బైబిల్ మిషన్ దేవుడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ముప్పై ఒకటి సోమవార దినమున మూడు గంటలకు పట్టపగలు శానిటోరియంలో మరి దైవజనునికి మరి బైబిల్ మిషన్ బయలుపరిచిన స్థితిని మనము చూస్తూ ఉన్నాం. చాలామంది బైబిల్ మిషను దేవుడు బయలుపరిచారంటే నమ్మరు. దైవజనులు అన్నారు, ప్రాబల్య బోధలు విని ప్రార్థన చేసి కనుగొనరాదా అని మరి డెబ్బై రెండో పాట బైబిల్ మిషను భాగములో మనము పాడుకుంటూ ఉన్నాం. కాబట్టి బైబిల్ మిషన్ దేవుడు బయలుపరిచారు అని నమ్మని వారు ఉన్నారు. వీరికి జవాబు ఏమిటంటే ప్రార్థన చేసి, దేవా బైబిల్ మిషన్ నువ్వు బయలుపరిచావా, ఇది నిజమేనా అని ప్రార్థన చేసి అడిగి మరి కనిపెట్టుకున్నప్పుడు ప్రభువే బైబిల్ మిషన్ యొక్క సంగతిని గురించి వారికి బయలుపరచువారై ఉన్నారు, తెలియపరచువారై ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు అనాది నుంచి అనంతకాలం వరకు అనేకమైన విషయాలు భక్తులకు తెలియపరుస్తూనే ఉన్నారు. మరి నేటి కాలం మనకు తెలియపరచరా? తెలియపరుస్తారు. కాబట్టి దైవ సన్నిధిలో దినమునకు ఒక గంట మౌనముగా కనిపెట్టుకోవటాన్ని బట్టి దేవుడు క్రొత్త విషయాలు మనకు కూడా బయలుపరుచువారై ఉన్నారు. కనుక ప్రతి ఉదయకాలము ఒక గంట సేపు దేవుని సన్నిధిలో మౌనముగా కనిపెట్టినప్పుడు దేవుడు గొప్ప గొప్ప విషయాలు, క్రొత్త విషయాలు నేటి కాలమునకు తగినట్లుగా మనకు తెలియపరుచువారై ఉన్నారు. అలాగూ ఉదయకాలము దైవ సన్నిధిలో కనిపెట్టుకొని ప్రభు అందించు క్రొత్త విషయాలు అందుకొని ఈ లోకమునకు తెలియపరచగలిగిన స్థితి పరిశుద్ధాత్మ తండ్రి ఈ రాకడ కాలంలో మనెల్లరికూ అనుగ్రహించును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో దీవించు బదిలిపరచును గాక. ఆమేన్. అందరికీ మరణాత.